హలో అండి, welcome back. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహంలో రూబీ స్టోన్తో వచ్చిన బ్రేస్లెట్ అండి. ఓకే, ఇంతకుముందు వైట్ వచ్చింది కదా, ఇప్పుడైతే మనకి రూబీ వచ్చిందండి, చూడొచ్చు. ఓకేనా? అండ్ టోటల్ లెంత్ వచ్చేసి నియర్లీ 8 ఇంచ్ ఉంటుంది, చూడొచ్చు. ఓకే, ఇదిగోండి 8 ఇంచ్ అబోవ్ కూడా ఉంది విత్ హుక్స్తో. అండ్ మనం సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, ఇవన్నీ లింక్సే చూసుకోవచ్చు. ఓకే, లింక్ కావాలి అని అంటే ఇది మధ్యలో ఒక లింక్ తీసేసుకోవచ్చు, లేదంటే ఒక మాకు ఈ ఎక్కువైపోయినాయి ఈ సైడ్ డాలర్స్ అనుకున్నప్పుడు ఈ డిజైన్ కూడా ఒకటి తీసేసుకోవచ్చు. ఇవన్నీ అటాచ్మెంట్సేనండి. సో మనం సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహ వితౌట్ ఎనీ పాలిష్ అండి. సో డైలీ వాడేసుకోవచ్చు, హాట్ వాటర్లో వాడేయచ్చు, స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదండి. సో వాడే కొద్దీ మనకి రోజ్ గోల్డ్ షేడ్కి దగ్గరగా వస్తుందన్నమాట, 18 క్యారెట్ గోల్డ్ లాగా. ఓకే, ప్యూర్ కదా, సో that polish లేదు కదా. ఎప్పుడైనా సరే మనం పాలిష్ వేయించుకుందాం అనుకున్నా సరే దీనిపైన వేయించుకోవచ్చు అండి. ఎన్నిసార్లు అయినా కూడా వేయించుకోవచ్చు. ప్యూర్ పంచలోహం వస్తుంది కాబట్టి రీపాలిషింగ్ ఎన్నిసార్లు అయినా మనకి పడుతుందండి, దీనిపైన పాలిష్ అనేది.